నమస్కారం ఫ్రెండ్స్. హైదరాబాదులో రియల్ ఎస్టేట్ పరంగా ఇప్పుడు ఏ ఘటన జరిగినా, ఏ హైప్ క్రియేట్ చేయడానికి ట్రై చేసినా, ఎలాంటి కరెక్టివ్ మెజర్స్ తీసుకోవడానికి ట్రై చేసిన, జస్ట్ ట్రై చేసిన, గత తొమ్మిదేండ్లుగా చేసిన అక్రమాలు తెలంగాణ ట్రై చేసి గవర్నమెంట్ పరంగా ఆదుకోవడానికి లేదా ప్రోత్సహించడానికి ఏ ఎలాంటి మెజర్స్ తీసుకున్నా అవి ప్రతికూల ప్రభావాలే చూపిస్తాయి. కానీ ప్రభుత్వం అనుకుంటున్నట్టు అది రియల్ ఎస్టేట్కి ఏమాత్రం ప్లస్ పాయింట్ కాదు. ఇలాంటి విశ్లేషణ కేవలం మన ఛానల్లో మాత్రమే మీకు లభిస్తుంది. మనం గమనించవలసిన ఒక విషయం ఉంది. దశాబ్దపు కాలపు హిస్టరీ, అక్కడ జరిగిన ఆర్టిఫిషియల్ హైప్, దాని ప్రభావం హైదరాబాద్ మార్కెట్ నుంచి పోవాలి అంటే అంతే టైం, అంటే ఒక టెన్ ఇయర్స్ వరకు స్తబ్దత ఉంటే కానీ ఆ రియల్ ఫిగర్స్ మళ్ళీ హైదరాబాద్ చూడబోదు. హైదరాబాదులో ఆ హైప్ రాదు. మనమందరము చాలా క్రిటికల్గా ఈ ఇష్యూస్ని డీల్ చేయాలి. పాడ్కాస్ట్లు పెట్టి, డిజిటల్ స్క్రీన్స్ యూజ్ చేసి, డ్రోన్స్ ఎగరేస్తే ఏ ఫలితము ఉండదు. కోట్లకు కోట్లు ఇన్వెస్ట్ చేసే రియల్ ఎస్టేట్ బిల్డర్స్ పిచ్చోళ్ళ, వాళ్లకు తెలివి లేదా అని చాలా పాడ్కాస్ట్లలో అక్కడిక్కడ ఇంటర్వ్యూస్లో వింటుంటా. రిస్క్ అసెస్మెంట్ బిల్డర్స్కి తెలియదా?
అన్నీ తెలుసు, ప్రతి ఒక్క అంశం వాళ్ళకే బాగా తెలుసు. కానీ ఈ నిర్లిప్తత, ఈ నిరాశ వాళ్ళ ప్రతి అడుగును భస్మాసుర హస్తంలాగా తయారవుతుంది. బిల్డర్లకు తెలివి ఉంది. గత ఏడేళ్లుగా వాళ్ళు చేసిన తెలివి తక్కువ పని ఇప్పుడు వాళ్ళ తెలివిని న్యూట్రలైజ్ చేస్తుంది. ఇది main issue. Last one year నుంచి వాళ్ళు డెవలప్ చేసుకున్న తెలివి వాడే వాళ్ళ ఏడేళ్ల మూర్ఖత్వాన్ని కవరప్ చేయడానికి సరిపోదు. ఇది రియాలిటీ. మరి ఇప్పుడు హైదరాబాదులో ఈ రియల్ ఎస్టేట్ ఊపు రావడానికి ప్రభుత్వంపై ఈ బాధ్యత మోపడం రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి సిగ్గుచేటు. మీరు చెప్పిన విధంగా లాస్ట్ సర్కారు నడుచుకొని మీరు ఎక్కడ వేయమంటే అక్కడ రోడ్లు వేసి మీరిచ్చే కమిషన్లకు కక్కుర్తిపడి కబ్జా భూములపై కూడా దర్జాగా ప్రభుత్వ రోడ్లు వేయించుకొని ఆ హైరైజ్లను మూడు వందల శాతం ఎక్కువ ధరకు అమ్ముకున్న మీకు ఇప్పుడు ప్రభుత్వంపై ఆ రిసెషన్ భారం మోపడం అంత మంచిది కాదు. గత ప్రభుత్వం మీ ఐడియాస్, మీ స్ట్రాటజీ వల్ల ఇప్పుడు పవర్లో లేకుండా పోయింది. ఈ టాప్ బిల్డర్స్ని సపోర్ట్ చేస్తే వాళ్ళ మానిటరీ సపోర్ట్ వచ్చి ఎలక్షన్లో గెలుద్దామనే ఒక ముదనష్టపు ఐడియా ఒక ప్రాబబుల్ రీజనల్ పార్టీని మట్టి కల్పించింది. దీనికి కారకులు ఎవరు? ఫుల్ టైం మీకు సపోర్ట్ చేయడానికి తలమునకలైన లాస్ట్ పార్టీ అసలు మిడిల్ క్లాస్ జనాలు ఎలా ఆలోచిస్తున్నారు అనే థాట్ ప్రాసెస్ మర్చిపోయి వెల్త్ క్రియేషన్ అంటే west hyderabad, బిల్డర్స్కి బుద్ధి లేదా, రాజకీయ నాయకులకు బుద్ధి లేదా అంటే లేదు. ఓవర్ కాన్ఫిడెన్స్ చాలా మటుకు సెల్ఫ్ గోల్స్కి దారితీస్తుంది. West Hyderabad గ్రోత్ స్టోరీ అయితే మళ్ళీ సౌత్, నార్త్, ఈస్ట్ అక్కడ కూడా ప్రజలు ఉంటున్నారు కదా అని మర్చిపోతే ఎఫెక్ట్ ఎంత దరిద్రంగా ఉంటుంది. ప్రతి చర్యలో అహంకారం, ప్రతి చర్యలో ఒక విచ్చలవిడితనం, అరోగెన్స్, ప్రతి అంటే అటెంప్ట్లో కూడా ఆర్టిఫిషియల్ హైప్ క్రియేట్ చేయడానికి సాయశక్తుల ప్రయత్నించడం. నేను క్లియర్గా చెప్పిన, నియోపోలిస్లో హండ్రెడ్ క్రోర్స్ ఈజీగా రికవర్ చేయొచ్చు. కానీ ఆ ఫ్లాట్లు ఆ ప్రైస్కి అమ్ముడు పోతే hundred crores is not a big investment if you see the flat rates in that high rise. ఆరు నుంచి పది కోట్లు ఒక ఫ్లాట్ అంటే, నలభై అంతస్తుల ఫ్లాట్ అంటే, టవర్ అంటే, ఎకరానికి రెండు టవర్లు అంటే they can easily recover కదా. అదేం పెద్ద పని కాదు. పది ఫ్లాట్లు అమ్మితే ల్యాండ్ రికవర్ అయిపోయింది కదా కదా. కానీ ప్లాన్ ఎక్కడ బెడిసి కొట్టింది? Continuity of the regime, over confidence in the regime. రెజీమ్ని నమ్ముకుంటే బిజినెస్ అధోగతి కాకుండా ఎవ్వడు ఆపలేడు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, you don't trust regime, you trust your products, you trust your business. Regime exist for five years. It may not continue its journey beyond five years or it may continue. The may factor is the most important factor which every business should consider before investing its hard-earned money into a regime. Regime అంటే ఒక పవర్లో ఉన్న పార్టీ అని అర్థం.
బ్లైండ్గా రెజీమ్లో ఇన్వెస్ట్ చేయడం. Regime is a brand. ఇప్పుడు కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ ఎట్లుందో, regime is only a brand which exist for five years and which may or may not come to power in next five years. So where is your plan B? అంటే ఇండస్ట్రీలో ప్లాన్ బి లేదు, అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది. ఎవరినైనా కొనేయొచ్చు అనే ఒక యాటిట్యూడ్ వాళ్ళ కొంప ముంచింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా హెచ్ఎండిఏ కోకాపేట్, అది కాకుండా రాజేంద్ర నగర్లో ఈ ఏరియాస్లో జరిగే auction వల్ల ఇప్పుడు జరగబోయే పరిణామాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏది అంత సింపుల్ ఫార్ములా కాదు. స్టాటిస్టిక్స్ చేంజ్ అయినప్పుడు ఫార్ములాస్ పనిచేయవు. స్టాటిస్టిక్స్ అది ఎకనామిక్ ఇండికేటర్స్ కావచ్చు, సోషల్ ఇండికేటర్స్ కావచ్చు, పొలిటికల్ ఇండికేటర్స్ కావచ్చు, రెవెన్యూ ఇండికేటర్స్ కావచ్చు, ఇండస్ట్రీ ఇండికేటర్స్ కావచ్చు, ఇన్కమ్ ఇండికేటర్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, లేదా వరల్డ్ ఆర్డర్ అంటే ఇంటర్నేషనల్ ఇండికేటర్స్ కావచ్చు. ఈ ఇండికేటర్స్లో ఎక్కడైనా తప్పిదము, ఎక్కడైనా హెచ్చు తగ్గులు జరిగితే దాని ప్రభావం తీవ్రంగా ఉంటుందని ఈ బిల్డర్స్కి ఊహలో కూడా అది అనిపించలేదు. అయితే ప్రభుత్వం హెచ్ఎండిఏ ఆక్షన్కి గ్రౌండ్ ప్రిపరేషన్ బాగానే చేసింది, కానీ మీ గ్రౌండ్ ప్రిపరేషన్ ఈ టోటల్ ఇండస్ట్రీలో ఏదైనా డ్రాస్టిక్ చేంజెస్ తేవచ్చా అనే బేసిక్ ఐడియా గవర్నమెంట్కి లేదు. అంటే లాస్ట్ టైం పోయిన హండ్రెడ్ క్రోర్స్కి ఈసారి at least one twenty to one forty crores పోవాలి. అయితే గవర్నమెంట్ వచ్చాక అంటే economic prosperity can be shown in the auction prices అనుకుంటుంది ప్రభుత్వం.
అంటే ఎకనామిక్ గ్రోత్ స్టోరీ కోకాపేటలో ఉంటే అది రాష్ట్ర వ్యాప్తంగా మనం చూడొచ్చా అంటే లేదు. బట్ ప్రభుత్వం ఏమనుకుంటుందంటే కోకాపేటలో ఉన్న గ్రోత్ స్టోరీ గిన మనం బాగా ఇన్ఫ్లేట్ చేసి చూపించగలిగితే ఈ ప్రభుత్వం చేసే వర్క్ని అది ఇండికేట్ చేస్తుంది అనుకుంటుంది. ఇది అమాయకత్వం కాకపోతే ఇంకేమి, అమాయకత్వం లేదా మూర్ఖత్వం, రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి. గ్రోత్ స్టోరీ ప్రజల gross incomes, employment status plus spending పవర్పై అక్కడ కనిపిస్తుంది కానీ కోకాపేట్ ల్యాండ్ ఆక్షన్లో కనిపించదని ఎవరు చెప్పాలి గవర్నమెంట్కి అంటే are not ready to listen. మేము వచ్చినాక percentage of growth of this industry అని చూపిస్తున్నారు. చాలామందికి అండర్స్టాండింగ్ పవర్ ఉండదు. ఇండస్ట్రీ అంటే ఏంది? హౌసింగ్ కావచ్చు, కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేదా సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. టోటల్ ఇండస్ట్రీ యావరేజ్ తీసినప్పుడు న్యాచురల్ గ్రోత్ ఉంటుంది. దాన్ని స్ప్లిట్ చేసి construction industry that too housing sector ని సపరేట్ చేస్తే అప్పుడు గ్రోత్ స్టోరీ ఏముందో ప్రభుత్వానికి తెలుసు, ఇండస్ట్రీకి కూడా తెలుసు. అది దాగని సత్యం. మరి ఇలాంటి ఎక్స్ట్రీమ్లీ కాంప్లికేటెడ్ ఎకనామిక్ ఇండికేటర్స్ని ఇగ్నోర్ చేసి స్టేజ్ పైన స్పీచ్లు దంచితే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ నిజంగానే పుంజుకున్నట్ట? అసలు ఇప్పుడు జరిగే auction ఈ నియోపోలిస్ అనే ఒక డైమండ్ ట్రయాంగిల్ని SHAKE చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కోకాపేట్లో హండ్రెడ్ క్రోర్స్ దాటితే ఏమవుతుంది? లేదా కోకాపేట్లో లాస్ట్ టైం పోయినట్టు యావరేజ్ సెవెంటీ క్రోర్స్ పోతే ఏమవుతుంది? లేదా కోకాపేట్లో యాభై నుంచి డెబ్భై కోట్లు పర్ ఏకర్ పోతే ఏమవుతుంది? ఇవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టోటల్ auction ప్రాసెస్లో టూ థౌజండ్ ప్లస్ ప్లాట్స్లో major chunk of invest major chunk of revenue వచ్చేది కోకాపేట్ అండ్ రాజేంద్ర నగర్, అంటే బద్వేల్. ఈ రెండు చోట్ల నుంచి మేజర్ చంక్ ఆఫ్ రెవెన్యూ గవర్నమెంట్కి రానుంది. మిగతావన్నీ రీటైల్ ప్లాట్స్.
ఇప్పుడు అందరి దృష్టి కోకాపేట అండ్ బద్వేల్ పైన ఉంది, కానీ ఎవడా చిల్లర బొల్లర తుర్కంజాల్ ప్లాట్లపై ఎవడు దృష్టి సారిస్తలేడు. ఇప్పుడు అందరు చూసేది కోకాపేట అండ్ బద్వేల్. మనం అబ్జర్వ్ చేయాల్సింది ఒకటి ఇంపార్టెంట్, కోకాపేటలో average price per acre one twenty crores ఆ రేంజ్లో వచ్చిందంటే ఆ తీసుకున్నవాడు ఫ్యూచర్ ప్రణాళిక వేయటంలో చాలా ఇబ్బందులు వస్తాయి. అంటే వన్ ట్వంటీ క్రోర్స్ రేంజ్లో ఒక ఎకర్ పోయింది అంటే బిడ్డర్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చాలా ఆచితూచి అసలు స్టార్ట్ చేయవచ్చా లేదా అనే మీమాంసలో వెళ్ళిపోతాడు. ఈ వన్ ట్వంటీ క్రోర్స్ కింద పలికింది అంటే ప్రజెంట్ బిల్డర్స్ ఆ one twenty crores valuation of the land చూపించి వాళ్ళ ఫ్లాట్ని డిస్కౌంటెడ్ రేట్ అని చెప్పి అమ్ముకోవచ్చు. అంటే ల్యాండ్ రేట్ పెరిగింది కాబట్టి అయినా మేము అదే రేట్లో ఇస్తున్నాము అని గొప్పలు చెప్పుకొని ఫ్లాట్లు అమ్మే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి నియోపోలిస్లో. కానీ సింపుల్గా సెవెంటీ టు హండ్రెడ్ క్రోర్స్ మధ్యలో ఎక్కడన్నా ఈ ల్యాండ్ auction అయింది అంటే ఇప్పుడు ల్యాండ్ కొన్నవాడు ఆ ల్యాండ్ని డొమెస్టిక్గా ఎక్స్ప్లాయిట్ చేయాలన్నా కమర్షియల్గా ఎక్స్ప్లాయిట్ చేయాలన్నా hundred crores recovery is easy. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ బిల్డర్స్ కన్నా తక్కువ ప్రీమియంలో ఫ్లాట్లు కట్టి అమ్మగలిగితే ఎగ్జిస్టింగ్ బిల్డర్స్ కన్నా ఫాస్ట్గా ఆయన ఫ్లాట్స్ సేల్ అవుతాయి. ఈ డేంజర్ ఇప్పుడు నియోపోలిస్లో ఉంది, కోకాపేటలో ఉంది. kokapet, నియోపోలిస్, వెస్ట్ హైదరాబాద్ మొత్తం SHAKE చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మరి అదే seven fifty to seventy crores మధ్యలో ఈ ల్యాండ్ auction అయితే ఏమవుతుంది? ఏమవుతుందంటే ఇప్పుడున్న నియోపోలిస్ కోకాపేటలో ఏవేవి ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎగ్జిస్టింగ్ హై రైజ్లు కానివ్వండి, కన్స్ట్రక్షన్స్ ఏం జరుగుతున్నాయి మొత్తము ఇప్పుడు లేటెస్ట్గా జరిగిన ఫిఫ్టీ టు సెవెంటీ క్రోర్స్ ఆక్షన్లో ఏ ప్లాట్ ప్లాట్స్ ఉన్నాయో దాంతో కాంపీట్ చేయలేక వాళ్ళ ఎగ్జిస్టింగ్ స్ట్రక్చర్స్ని అలాగే ఉంచుకొని ఒక ఫైవ్ ఇయర్స్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ తక్కువలో కొన్నోడు చాలా చీప్లో కట్టేసి వీనికన్నా ముందు అమ్మేస్తాడు. నియోపోలిస్ ఇట్లా కళ్ళు తీసుకొని చూస్తూనే ఉంటుంది.
అంటే ఇది ప్రభుత్వం పరంగా మరి ఎట్లుంటుంది సిచ్యువేషన్? ప్రభుత్వ పరంగా లాస్ట్ ల్యాండ్ రేట్స్ కన్నా ఇప్పుడు తక్కువ పోతే వాళ్ళ రెప్యుటేషన్ దెబ్బతినొచ్చు, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆటోమేటిక్గా బూస్ట్ అవుతుంది. అంటే ప్రభుత్వానికి నెగిటివ్ కానీ ఇండస్ట్రీకి పాజిటివ్. ఇప్పుడు సేమ్ రేట్లో ఆ ల్యాండ్ పోతే రియల్ ఎస్టేట్ స్తబ్దత ఉంది, ఫ్యూచర్లో పుంజుకుంటుంది అని ప్రభుత్వం చెప్పొచ్చు. అదే వన్ ట్వంటీ క్రోర్స్ కింద పర్ ఎకర్ పోతే చూసారా ప్రభుత్వం ఎంత పాజిటివ్గా ఉందో, మన ప్రభుత్వం వచ్చినాక రియల్ ఎస్టేట్లో రియలీ బూమ్ వచ్చిందని ప్రభుత్వం చెప్పుకోవచ్చు, కానీ ఇండస్ట్రీ ఏడ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనము ఇలాంటి ఇండికేటర్స్ని చాలా ఆచితూచి ఎవాల్యుయేట్ చేసుకోవాలి. Existing infrastructure, future infrastructure and present ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బేరీజ్ వేసుకొని ఈ auction ప్రాసెస్ అనేది is a barometer not for government or the last government, it is a barometer for existing Telangana and Hyderabad. అంటే ప్రజెంట్ హైదరాబాద్, ప్రజెంట్ తెలంగాణ యొక్క status, it is the best barometer or indicator. కాబట్టి మనం రాబోయే ఆక్షన్ని ఏ రకంగా చూడాలి, ఏ రకంగా ఇవాల్యుయేట్ చేయాలి అనేది it's challenging process. రాబోయే రోజుల్లో auction అవుతూ ఉంటే ఆ రిజల్ట్స్ ప్రింట్అవుట్ లాగా బయటకు వస్తుంటుంది. మనం తర్వాత దాన్ని విశ్లేషించుకుందాం అని తెలియజేసుకుంటూ నమస్కారం.